ఈరోజు బిగ్ బాస్లో సుమన్ శెట్టి తన పాయింట్స్ మనీ మొత్తం సంజనకి ఇచ్చేయడం జరిగింది. అతడు ఈరోజు జరగబోయే గేమ్లో అతను ఆడడు. తన పాయింట్స్ మొత్తం సంజనకి ఇచ్చేయడం జరిగింది. భరణికి ఇచ్చేద్దామని అనుకున్నాడు. కానీ భరణి ఉండి నాకు కాకుండా వేరే వాళ్ళకు దాంట్లో ఉపయోగపడేది ఎవరికి అని అడిగితే సంజన పేరు చెప్పడంతో సంజనకి సుమన్ శెట్టి పాయింట్స్ ఇచ్చేశాడు. సుమన్ శెట్టి వెళ్ళిపోవడం వల్ల చాలామంది బాగా భరణి బాగా ఏడ్చేశాడు, బాగా ఎమోషనల్ అయిపోయాడు. సంజన కూడా బాగా ఏడ్చేసింది. ఈ సుమన్ శెట్టి ఇంకా ఈ గేమ్లో ఆడాడు. ఈరోజు గేమ్లో నుంచి ఎలిమినేట్ అయిపోతాడు. సుమన్ శెట్టికి తక్కువ స్కోర్ ఉండడం వల్ల అతనికి నీ పాయింట్స్ మొత్తం వేరే వాళ్ళకి ఇచ్చేయని చెప్పి బిగ్ బాస్ అన్నాడు. సుమన్ శెట్టి ఇక సంజనకి ఇచ్చేశాడు. సంజన బాగా ఎమోషనల్ అయిపోయింది. భరణి కూడా బాగా ఎమోషనల్ అయిపోయింది. సుమన్ శెట్టి ఏడ్చేశాడు. ఇంకా సుమన్ శెట్టిని భరణి బాగానే ఓదార్చాడు. తనుజ కూడా సుమన్ శెట్టిని ఓదార్చింది. సంజన బాగా ఏడ్చేసింది, బాగా ఎమోషనల్ అయిపోయింది. నాకు చాలా మొహమాటం అన్నయ్య అని చెప్పేసి అన్నది. ఏమన్నా నన్ను అడగాలన్నా ఎవరన్నా అడగాలన్నా బాగా మొహమాటం అని చెప్పి అన్నది. ఈరోజు గేమ్లో ఎవరు విన్ అవుతారో మరి చూడాలి ఇంకా.